ఈ నెల తొమ్మిదిన ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి పలు దేశాల అధినేతలు కదిలి రానున్నారు మోదీ ప్రమాణ స్వీకారానికి శ్రీలంక బంగ్లాదేశ్ సహా పొరుగు దేశాల నేతలను ఆహ్వానించే అవకాశం ఉందని ఎన్డీఏ వర్గాలు తెలిపాయి బంగ్లాదేశ్ శ్రీలంక భూటాన్ నేపాల్ మారిషస్ దేశాధినేతలు మోదీ ప్రమాణానికి హాజరు కానున్నట్లు తెలుస్తోంది మోదీ ప్రమాణ స్వీకారానికి శ్రీలంక అధ్యకుడు రణిల్ విక్రమసింఘేను ఆహ్వానించినట్లు ఆ దేశం తెలిపింది దీనికి రనిల్ విక్రమసిఘే అంగీకరించారని పేర్కొంది ఎన్నికల విజయం ఫోన్ లో మోదీకి శుభాకాంక్షలు తెలిపారని ఆ సమయంలో మోదీ ఆయనను ఆహ్వానించారని శ్రీలంక ప్రభుత్వం తెలిపింది బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనాతోనూ ఫోన్ లో మాట్లాడిన మోదీ తన ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కావాలని ఆహ్వానించగా ఆమె అంగీకరించారు మరోవైపు మూడోసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించబోతున్న మోదీకి శుభాకాంక్షలు పెలువ కొనసాగుతోంది మోదీతో లో మాట్లాడిన అమెరికా అధ్యకుడు బైడెన్ చరిత్రాత్మక ఎన్నికల్లో విజయం సాధించినందుకు ధన్యవాదాలు తెలిపారు భారత్ ని మరింత బలోపేతం చేసుకునేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నట్లు బైడెన్ తెలిపారు